ఈ కాలంలో ప్రతి ఒక్కరూ కంప్యూటర్స్, టీవీలు లేదా స్మార్ట్ ఫోన్స్ అన్ని కళ్లకు రెస్ట్ లేకుండా పనిచేస్తున్నారు. దీనివల్ల కళ్లకు సంబంధించి చాలా బాధలు అనుభవిస్తున్నారు. చిన్న వయసులోనే కళ్లకు కళ్లజోడు ధరిస్తూ వాటికి శ్రమ కలిగిస్తున్నారు. మిగిలిన కండరాలకు లాగా కళ్లకు కూడా ఎక్సర్సైజులు అవసరం. కళ్లకు సంబంధించి ఎక్సర్సైజులు ఈ క్రింది విధంగా 9 రకాలుగా చేయవచ్చు. ఉదయం వేళలో మీ కళ్లకు ఎక్కువ అలసట లేకుండా చూసుకోండి. కొద్ది నిమిషాలు మీ కళ్ళను మూసుకుని ధ్యానం చేయండి. ఇలా రోజులో 2-3 గంటలకోసారి చేయండి. ఇక్కడ మీ కళ్లకు కావలసిన 16 రకాల వ్యాయామాలు ఉన్నాయి. వాటిని పద్ధతి ప్రకారం రోజు క్రమం తప్పకుండా పాటించాలి. మీరు కళ్ళజోడు వాడుతుంటే వాటిని తరచూ తీస్తూ కళ్లకు శ్రమ కలగకుండా చూసుకోండి. ఈ క్రింది చిత్రంలో చూపిన మాదిరిగా మీ కళ్లకు సున్నితంగా వృత్తాకార కదలికల ద్వారా ఒక మర్దన ఇవ్వండి. మీ మధ్య మరియు చూపుడు వేళ్లను ఉపయోగించి మీ కళ్లను సున్నితంగా నొక్కండి. మీరు ఇది చేస్తున్నప్పుడు కొంచెం ఒత్తిడి కలిగినా ఖచ్చితంగా నొప్పి అనిపించదు. మీరు ఎప్పుడైనా సాయంత్రం చల్లగాలిలో నడకకి వచ్చినప్పుడు మీరు ఎంత దూరం చూస్తున్నారనే దాని మీద దృష్టి పెట్టండి. రోజు విడిచి రోజు కాకుండా ప్రతిరోజు మీరు తరచూ క్యారెట్ జ్యూస్ తాగండి. మీరు ఈ సాధన ద్వారా ఎక్కువ ప్రయోజనాలు పొందాలంటే క్యారెట్ జ్యూస్కు 1 లేదా 2 చుక్కల ఆలివ్ నూనె జోడించండి. ఇలా చేయడం వల్ల రుచిలో తేడా రాదు. క్యారెట్లో ఉండే పోషకాలు సంపూర్ణంగా మన శరీరానికి అందుతాయి. మీ కళ్ళు అలసటగా అనిపించినప్పుడు వెచ్చని నీటితో శుభ్రపరచుకోండి. రాత్రి పడుకోబోయే ముందు 2 లేదా 3 గంటల పాటు అతి దగ్గరగా టీవీ, కంప్యూటర్ లేదా స్మార్ట్ ఫోన్ను చూడకండి. కళ్ల కోసం ఈ భారతదేశ ప్రాచీన వ్యాయామాన్ని ప్రయత్నించండి. ఇది మీ కళ్ళు మరియు మీ మనస్సు దృష్టి ఉండటానికి సహాయపడుతుంది.